అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి. అవి మిగతాను ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇది అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this.
no, very good sir.
నీకు తిరిగి తాకుతుంది, గుర్తుంచుకో. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని మీకు హితవు పలుకుతున్నాం, మిమ్మల్ని ఖచ్చితంగా వాన్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా ఎవరో రాసిచ్చినటువంటి కథలో నటుడు కాదు, ఎవరో రాసినటువంటి కల్పిత కథల్లో హీరో కాదు, నిజ జీవితంలో హీరో. ఒంటరిగా పార్టీని పెట్టి నీ పార్టీ 40 సంవత్సరాల పార్టీని నామరూపాలు లేకుండా 20 సీట్లకు పడేసినటువంటి చరిత్ర శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవాళ ఒంటరిగా గెలవలేక మీరు మీ బావ, మీ శత్రువుగా మీరు భావించే లేదా మీకు పోటీదారుడిగా భావించేటటువంటి కుటుంబంతో చేతులు కలపాల్సినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఏ చర్చ జరగాలి, ప్రజలకు మంచి జరిగేటటువంటి చర్చ జరగాలి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి చర్చ జరగాలి. కాల్పులు జరిగినటువంటి నువ్వు సైకోవా? పేదవాడికి పిడికెడు అన్నం పెట్టడానికి పరితపించి పేదవాడి గడపకి ప్రభుత్వాన్ని తీసుకెళ్లినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? ఒక్కసారి ఆలోచన చేయి. ఇక మీదట మీ యొక్క భాషను మార్చుకోవాలా, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త.